వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత yv subba Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
కార్యక్రమం చేయటానికి ఇది శాశ్వత పరిష్కారం. టెంపరీగా ఏదో క్యాన్లో నీళ్ళు ఇచ్చి డయాలసిస్ సెంటర్లు పెట్టి డయాలసిస్ చేయించేదానికి కాదు, శాశ్వతంగా ఈ వ్యాధి నుంచి ఆ ప్ర ఆ ప్రాంత ప్రజల్ని కాపాడటం కోసం చేసిన చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో రేపే మా నాయకులు, మా ఇంపార్టెంట్ మంత్రులు అందరితో పరిశీలనకు కూడా పోతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో శిలాఫలకాలు వేయటమే కానీ ఎక్కడా ప్రాజెక్టులు ప్రారంభించిన దాఖలా లేదు. మా ప్రభుత్వం వచ్చినాక ఆ ల్యాండ్ ఎక్విజిషన్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్లో సమస్యలన్నీ పరిష్కారం చేసి రైతులు భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేసి పనులు ప్రారంభ పనులకు శంకుస్థాపన చేసి మా ముఖ్యమంత్రి గారు పనులు ఇప్పుడు ఈరోజు చక్కచక్క ఏ విధంగా పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు చూపించేదానికి రేపే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ప్రాంతానికి వెళ్ళి ఏ విధంగా పనులు జరుగుతున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి మీ ద్వారా చూపించడం కోసం రేపు పర్యటనకు కూడా పోతున్నాం. ఆ తర్వాత అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో విజయనగరంలో ఏ విధంగా medical college, super speciality hospital నిర్మాణం చేయడం జరిగిందో ఐదు వందల కోట్ల రూపాయలతో, అది కూడా ప్రజలకు చూపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా రాబోయే రెండు మూడు రోజుల్లో ఇంకొక రోజు శ్రీకాకుళం జిల్లా మూలపేట పోర్టు నిర్మాణం ప్రారంభించటమే కాక పనులు ప్రారంభించి ఈరోజు తీవ్ర స్థాయిలో పనులు ఏ విధంగా జరుగుతున్నాయో దాన్ని త్వరగా త్వర రాబోయే రోజుల్లో త్వరగా కంప్లీట్ చేసి పోర్టుని ప్రజలకి, రాష్ట్రానికి అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఏ విధంగా పనులు చేస్తున్నామో కూడా మీ ద్వారా ప్రజ రాష్ట్ర ప్రజలందరికీ చూపించే దాంట్లో భాగంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసేదానికి రాబోయే మూడు రోజుల్లో కూడా మూడు జిల్లాలో మా పార్టీ నాయకులు, మంత్రులు, ఇంపార్టెంట్ లీడర్సు అందరూ కూడా అధికారుల సమక్షంలో పనులు పర్యవేక్షించే కార్యక్రమం రాబోయే రెండు మూడు రోజులు జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజ ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో నాయకులందరూ పాల్గొంటారు. కాబట్టి మీడియా వాళ్ళు కూడా అందరూ వచ్చి మా ప్రభుత్వం చేస్తున్న మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి బా అభివృద్ధికి ఏ విధంగా మా ప్రభుత్వం కంకణం కట్టుకొని పనిచేస్తుంది అనేది తెలియజేసే కార్యక్రమం కాబట్టి మీరంతా కూడా పాల్గొనాలని ఈ ఈరోజు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సార్, అచ్యుతాపురం సెజ్లో కూడా ఇంటర్నేషనల్ అచ్యుతాపురం సెజ్లో కూడా ఇంటర్నేషనల్ టైర్ కంపెనీలు కానీ ఇంకా గత ప్రభుత్వ హయాంలో మూసేసిన.
ఏమ్మా
కొన్ని పరిశ్రమలు కూడా తెరిపించడం జరిగింది సార్. వాటి పరిశీలనలో ఉన్నారు.
ముందు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రాజెక్టులు, ఇంకా ప్రైవేట్ ప్రాజెక్టులు చాలా వచ్చినాయి. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే దేశం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దాంట్లో ఎన్నో సమస్యలు ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్లో అన్నీ పరిష్కారం చేసుకుని ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పనులు చక్కచక్క జరిపే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అటువంటి కార్యక్రమాలు ప్రజలకు తెలియజేద్దామని చెప్పి చెప్పే కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు. పరిశ్రమలు అంటే చాలా వచ్చినాయి, ఒక అచ్యుతాపురం సైజే కాదు, శ్రీకాకుళంలో కూడా ఎన్నో పరిశ్రమలు రావడం జరిగింది. పైడి భీమవరంలో పారిశ్రామిక ఈ ఫార్మా ఇండస్ట్రీస్ కూడా ఎన్నో రావడం జరిగింది. అవన్నీ కూడా షోకేజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఓకే, thank you అమ్మ.